నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. అంధ్రప్రదేశ్లో నవంబర్లో కొత్త మిర్చి వచ్చే అవకాశాలు. నందుర్బార్, బేడియలో జోరందుకుంటున్న కొత్త మిర్చి. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు, ఎమ్మిగనూరు ప్రాంతాలలో ఈ ఏడాది మిర్చి సేద్యం గత ఏడాదికి ధీటుగా విస్తరించింది. సానుకూల వాతావరణం నెలకొన్నందున ఈ ప్రాంతాలలో బాడిగా 5531, డిడి, తేజ మరియు 2043 రకాలు కోతకు సిద్ధంగా ఉన్నాయి. నవంబర్ ద్వితీయార్ధం నుండి కొత్త సరుకు రాబడులు ప్రారంభం కానున్నాయి. ప్రస్తుతం సరుకు అత్యంత నాణ్యంగా ఉన్నట్లు తెలుస్తోంది. గుంటూరులో ప్రతికూల వాతావరణం నెలకొన్నందున సేద్యం జాప్యమైనందున పంట రాబడులు మరో నెల రోజులు ఆలస్యమయ్యే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్లోని అన్ని ఉత్పాదక కేంద్రాలలోని శీతల గిడ్డంగులలో కలిసి 80 లక్షల బస్తాల సరుకు నిల్వలు అందుబాటులో ఉన్నట్లు సంకేతాలు అందుతున్నాయి. ఇందులో సింహభాగం గుంటూరు శీతల గిడ్డంగులలో ఉంది. గుంటూరు, ప్రకాశం, పల్నాడు, కృష్ణా జిల్లాలలో నష్టపోయిన పత్తి రైతులు మిర్చి సేద్యం చేపడుతున్నారు. వాతావరణం సానుకూలించినందున ప్రముఖ ఉత్పాదక ప్రాంతాలలో మిర్చి నాట్లు వేసే ప్రక్రియ జోరందుకున్నది. వాతావరణం సహకరించినట్లయితే అత్యంత నాణ్యమైన సరుకు దిగుబడి కాగలదు. ప్రస్తుతం గత ఏడాది మిగులు సరుకు తేజ విక్రయించేందుకు రైతులు మార్కెట్లకు తరలిస్తున్నారు. కర్ణాటకలోని బ్యాడిగిలో మిర్చి ధరలు చౌకగా ఉన్న తరుణంలో అన్ని రాష్ట్రాల వ్యాపారులు సరుకు కొనుగోలు చేసి నిల్వ చేసుకున్నారు. కొత్త సీజన్ నవంబర్ నుండి ప్రారంభమయ్యే అవకాశం ఉంది. స్థానిక స్టాకిస్టులు సరుకు విక్రయించేందుకు ఆసక్తి కనబరుస్తున్నారు. వారాంతపు సంతలో రాబడి అయిన సరుకులో సగం మాత్రమే అమ్మకమవుతున్నది. తద్వారా ధరలు నిలకడగా కొనసాగుతున్నాయి. మహారాష్ట్రలోని నందూర్బార్లో 800 నుండి 1000 క్వింటాళ్ల కొత్త మిర్చి రాబడి కాగా, నిమ్ము సరుకు 3500 నుండి 4000, మీడియం 2900 నుండి 3100, లాలీ రకం 1700 నుండి 1900 మరియు మధ్యప్రదేశ్లోని బేడియాలో 500 నుండి 600 బస్తాలు రాకపై మహి తొడిమ తీసిన నిమ్ము సరుకు 15,000 నుండి 18,000, తొడిమ సరుకు 10,000 నుండి 13,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. గత వారం గుంటూరు మార్కెట్లో సోమవారం నుండి శుక్రవారం వరకు గుంటూరు శీతలగిడ్డంగుల నుండి 3 లక్షల బస్తాలు మరియు పరిసర ప్రాంతాల నుండి 95,000 బస్తాలు కలిసి 3,95,000 బస్తాల సరుకు రాబడి కాగా, 2,45,000 బస్తాల సరుకు అమ్మకం అయింది. ఇందులో సుమారు 50% సరుకు గత ఏడాది మిగులు నిల్వలు మరియు ప్రస్తుత సంవత్సరంలోని నిల్వల నుండి 20% మీడియం, మీడియం బెస్ట్ రకాలు, అంతేకాకుండా 30% డీలక్స్ సరుకు రాబడి అయింది.
ఇందులో సింజెంటా బాడిగా 1000, 355 బాడిగా 2043 బాడిగా 500 వృద్ధి చెందగా మిగతా అన్ని రకాల ధరలు నిలకడగా ఉన్నాయి. తద్వారా నాణ్యతానుసారం వ్యాపారం అవుతోంది. కాగా రాబోవు రోజులలో డీలక్స్ రకాల ధరలు పెరిగే అంచనాతో సరుకు విక్రయించేందుకు రైతులు, వ్యాపారులు విముఖత వ్యక్తం చేస్తున్నారు. గుంటూరు మార్కెట్ యార్డులో గత వారం శీతల గిడ్డంగులలో నిల్వ అయిన సరుకు తేజ 15,000 నుండి 18,500, డీలక్స్ 18,600 నుండి 18,800, అత్యధిక సరుకు 16,000 నుండి 18,000, బాడిగ 355 12,000 నుండి 15,000, డీలక్స్ 15,500 కొమ్మ, సింజెంటా బాడిగ 5531 రకం 12,000 నుండి 15,000, డీలక్స్ 15,500, డిడి 12,000 నుండి 16,500, 341 13,000 నుండి 17,500, నెంబర్ 5 13,000 నుండి 17,000, 273 కుబేరా 11,500 నుండి 13,500, డీలక్స్ 13,600 నుండి 14,000, సూపర్ 10 334 నాణ్యమైన సరుకు 15,000 నుండి 17,500 కొమ్మ, మీడియం, మీడియం బెస్ట్ 12,000 నుండి 14,500, ఆర్మూరు రకం 12,000 నుండి 14,000, స్పార్క్ మరియు షార్క్ 14,000 నుండి 17,000, రోమి 14,000 నుండి 17,000, డీలక్స్ 17,500, 2043 రకం 12,500 నుండి 16,000, డీలక్స్ 16,500, క్లాసిక్ 11,500 నుండి 13,500, డీలక్స్ 13,600 నుండి 14,000, బుల్లెట్ బంగారం 12,000 నుండి 15,000, బిఎఫ్ 8,000 నుండి 11,000, తాలుకాయలు తేజ 9,500 నుండి 11,000, ఇతర రకాల తాలుకాయలు 5,500 నుండి 8,000 ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని నందూర్బార్లో గత వారం 800 నుండి 1,000 క్వింటాళ్ల కొత్త మిర్చి రాబడి కాగా, నిమ్ము సరుకు 3,500 నుండి 4,000, మీడియం 2,900 నుండి 3,100, లాలీ రకం 1,700 నుండి 1,900 మరియు మధ్యప్రదేశ్లోని బేడియా మార్కెట్లో 500 నుండి 600 క్వింటాళ్ల కొత్త సరుకు రాబడి కాగా, నిమ్ము సరుకు మహీ ఫుల్కట్ 15,000 నుండి 18,000 కొమ్మ, తొడిమతో సహా 10,000 నుండి 13,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఖమ్మం శీతల గిడ్డంగులలో గత వారం సుమారు 56,000 బస్తాల సరుకు అమ్మకమైన తరువాత సెప్టెంబర్ 28 శనివారం నాటికి 11,27,650 బస్తాల సరుకు నిల్వలు ఉన్నట్లు సమాచారం. సరుకు విక్రయాలను పరిశీలిస్తే కొత్త సీజన్ సరుకు మిగులు నిల్వలతో ప్రారంభం కావచ్చు.
అయితే ఈ ప్రాంతాలలోని సరుకు నాణ్యంగా ఉండడంతో పాటు దేశంలోని అనేక రాష్ట్రాల నుండి డిమాండ్ ఉన్నందున తేజ నాణ్యమైన సరుకు 20,000, మీడియం 18,500 నుండి 19,500, తాలుకాయలు 9,500 మరియు వరంగల్ మార్కెట్లో 45,000 బస్తాల సరుకు అమ్మకం కాగా నాణ్యమైన తేజ 16,500 నుండి 19,200, నాణ్యమైన 341 14,000 నుండి 16,500, వండర్ హాట్ 14,000 నుండి 17,000 కొమ్మ 1048 రకం 14,000, టమాటా నాణ్యమైన సరుకు 26,000 నుండి 28,000, మీడియం 15,000, సింగిల్ పట్టి 30,000, దీపిక నెంబర్ 5 15,000, అగ్ని రకం 12,500 నుండి 14,500, 5531 రకం 11,000 నుండి 14,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. హైదరాబాద్ మార్కెట్కు గద్వాల, సూర్యాపేట, కర్నూలు ప్రాంతాల నుండి గతవారం 3,000 నుండి 3,500 వేల బస్తాల ఏసీ సరుకు అమ్మకంపై తేజ 18,500 నుండి 19,000, మీడియం 14,000 నుండి 15,000, ఆర్మూరు నాణ్యమైన సరుకు 13,000 నుండి 14,500 కొమ్మ, మీడియం 10,500 నుండి 12,000, నాణ్యమైన సరుకు 13,500 నుండి 14,000, మీడియం 11,000 నుండి 13,000 కొమ్మ, సూపర్ 10 16,000 నుండి 16,500, మీడియం 13,000 నుండి 15,000, తాలుకాయలు తేజ 12,000, తాలుకాయలు 8,000 నుండి 10,000 కొమ్మ, సీడ్ రకాలు 5,000 నుండి 8,000 ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలోని బ్యాడిగిలో గత మంగళ, గురువారాలలో కలిసి 50,000 బస్తాల సరుకు రాబడి కాగా 25,000 బస్తాల సరుకు అమ్మకం అయింది. ఇందులో డబ్బీ 29,000 నుండి 29,200, నాణ్యమైన డబ్బీ 23,000 నుండి 27,000, నాణ్యమైన సరుకు 18,000 నుండి 22,000 కొమ్మ, కెడిఎల్ డీలక్స్ 23,000 నుండి 26,000, కెడిఎల్ బెస్ట్ 19.000 నుండి 23,000, ఎక్స్ట్రా డీలక్స్ 18,500 నుండి 20,000, 2043 డీలక్స్ 15,500 నుండి 16,500, నాణ్యమైన సరుకు 12,000 నుండి 14,500, 5531 11,000 నుండి 14,000, తాలుకాయలు 6,500 నుండి 8,500 మరియు ఛత్తీస్గఢ్లోని జగదల్పూర్లో 2,000 బస్తాల అమ్మకంపై ఏసీ తేజ 16,000 నుండి 18,500 కొమ్మ, 4884 11,000 నుండి 13,000, తాలుకాయలు తేజ 8,000 నుండి 9,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.